జై శ్రీమన్నారాయణ. జలే రక్షతు వారాహ తలే రక్షతు వామన అటావ్యం నారసింహచ్చ సర్వతపాద్ కేశవ. ఇది విష్ణుమూర్తి యొక్క మంత్రం. ఇప్పుడు ఈ ఆషాఢం అయిపోయింది, తర్వాత శ్రావణ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి పూజలు, వ్రతాలు, యజ్ఞయాగాది క్రతువులు అనేవి కూడా ప్రారంభం అవుతాయి. శ్రావణ మాసంలో మంగళవారం నాలుగు మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని, శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటూ ఉంటాం. అయితే ఇది శ్రావణ మాసం అని చెప్పడానికి ప్రతిగా ఏంటంటే, పౌర్ణమి రోజు ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్రం ఆధారంగా మనకి మాసాల పేర్లు పెట్టారు. ఉదాహరణకి ఆశ్వయుజ మాసంలో పౌర్ణమి రోజు అశ్విని నక్షత్రం ఉంటే ఆశ్వయుజ మాసం అని, పౌర్ణమి రోజు విశాఖ నక్షత్రం ఉంటే వైశాఖ మాసం అని, చైత్ర మాసంలో పౌర్ణమి రోజు చిత్తా నక్షత్రం ఉంటే చైత్ర మాసమే అన్నారు. అంటే ఇప్పుడు ఈ నెలలో పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉంటుంది కాబట్టి మనం దాన్ని శ్రావణ మాసం అన్నారు. శ్రవణ నక్షత్రానికి దేవత ఎవరు? మహావిష్ణువు. అంటే ఈ శ్రావణ మాసంలో మహావిష్ణువుని ఉపాసన చేసుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఆయన యొక్క భార్య కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించిన వ్రతాలు, పూజలు, నోములు ఆచరించినా కూడా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంటే లక్ష్మి అంటే కేవలం డబ్బులే కదండి, సంపద, ఐశ్వర్యము, సంతానము కూడా లక్ష్మి. అంటే సంపద, వస్తున్న సంపద మనలో ఇంట్లో స్థిరంగా ఉండాలి, రాని బాకీలు కూడా వసూలు కావాలి, ధనధాన్య అభివృద్ధి కావాలి, సంతానం కూడా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలగాలి, ఐశ్వర్యాలు ప్రాప్తించాలి, ఆరోగ్యం అనేది కూడా చాలా ఉండాలని ఉండాలి అంటే కూడా మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. కాబట్టి ఎవరైతే ఈ నెల రోజులు ముప్పై రోజులు అంటే ఈ శ్రావణ మాసంలో నియమనిష్టలతో ఆ మంగళగౌరిని కానీ లక్ష్మీదేవిని ఎవరైతే ఉపాసిస్తారో వారికి ధనధాన్య అభివృద్ధి కలిగి సకల సంపదలు కూడా ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.